ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే రాహుల్ గాంధీతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. కొత్త మంత్రుల శాఖల కేటాయింపు, పలువురు మంత్రుల శాఖలో మార్పులపై చర్చిస్తున్నారు. ఎస్సీ వర్గీకరణ, బీసీ కుల గణనపై రాష్ట్రంలో భారీ బహిరంగ సభల ఏర్పాటుకు తేదీల ఖరారుపై చర్చిస్తున్నారు. భారీ బహిరంగ సభలకు ఖర్గే, రాహుల్ గాంధీని ఆహ్వానించనున్నారు. మోదీ 11 ఏళ్ల పాలనా వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లే అంశాలపై Congress పాలిత రాష్ట్రాల సీఎంలకు Congress అధిష్టానం దిశానిర్దేశం చేయనుంది. ఇక పూర్తి సమాచారాన్ని మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ,
దాదాపు శ్రీదేవి, కొద్దిసేపటి క్రితమే ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే రాహుల్ గాంధీతో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి 2 రోజుల పర్యటన నిమిత్తం ఈ రోజు రెండవ రోజు కొద్దిసేపటి క్రితమే సమావేశమయ్యారు. నిన్న ఏదైతే కేసీ వేణుగోపాల్ తో సమావేశమయ్యాక చాలా కీలకమైనటువంటి దాదాపు ఎన్నో రోజుల నుంచి కూడా కార్యవర్గానికి సంబంధించినటువంటి ఏదైతే పిసిసి కార్యవర్గ సంబంధించిన లిస్టును కూడా నిన్న విడుదల చేయడం జరిగింది. రాత్రి దాదాపు చాలా మందికి కూడా పెద్ద పీట వేశారు. కార్యకర్తలు గ్రౌండ్ చేసినటువంటి వాళ్ళకు మాత్రం సభ్యులు కానీ తర్వాత వైస్ ప్రెసిడెంట్ కానీ జాతర అని చెప్పవచ్చు. మొత్తం మీద నుంచి కూడా Congress శ్రేణుల్లో కొంత ఒకవైపు ఒక ఉత్సాహము, కానీ మరొక వైపు ఏదైతే మంత్రి పదవులు రానటువంటి వాళ్ళందరూ కూడా అలకపాన్పు ఎక్కినటువంటి సందర్భము ఒకవైపు. దీని సందర్భంగా ఈ రోజు రెండవ రోజు కొద్దిసేపటి క్రితమే రాహుల్ గాంధీ తర్వాత ఇక్కడ మల్లికార్జున్ ఖర్గే, ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గేతో సమావేశమయ్యారు. ఇక్కడ చాలా కీలకమైనటువంటి భేటీ జరుగుతుంది. అయితే ఇందులో చాలా కీలకమైనటువంటి అంశాలు చర్చకు వస్తున్నాయని తెలుస్తుంది. దాదాపు ఏదైతే మంత్రివర్గ విస్తరణ చేశారు కానీ వారికి సంబంధించినటువంటి శాఖలు ఇప్పటి వరకు కూడా ఇంకా వెల్లడి చేయలేదు. దీనికి సంబంధించింది కూడా ఈ సమావేశంలో కూడా ఒక కీలకమైనటువంటి అప్డేట్ కూడా రానుంది. దాదాపు నిన్ననే ఇక్కడికి ఎవరైతే మనకు మంత్రులుగా కొత్త నూతన అంటే నూతన మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశాక ఇక్కడికి వివేక్ వెంకట్ గారు ఇక్కడికి రావడం జరిగింది, ఢిల్లీకి చేరుకోవడం జరిగింది. అయితే ముఖ్యంగా కొద్దిసేపట్లో శాఖలు ఎవరికి ఏ ఏ శాఖలు అనేది మాత్రం కొద్దిసేపట్లో తెలుస్తుంది. కానీ ఇప్పటికే చాలా కీలకమైనటువంటి శాఖలంతా కూడా సీఎం రేవంత్ రెడ్డి దగ్గరే ఉన్నాయి. కాబట్టి దానికి సంబంధించినటువంటి శాఖలు లో కొన్ని కీలకమైనటువంటి శాఖలను ఇప్పుడు ఎవరైతే ముగ్గురు ఎవరైతే ఎన్నుకున్న అంటే ఎవరికైతే ఇవ్వడం జరిగిందో వారికి కొన్ని కీలకమైనటువంటి శాఖలను కూడా అప్పగించేటటువంటిది ఒకవైపు కూడా దీనిపై కూడా సమావేశం జరుగుతుంది. మరొక వైపు ఏదైతే అలకపానుపులో ఉన్నటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు అంటే అటు రాజగోపాల్ రెడ్డి కానీ కొంత కీలకమైనటువంటి నేతలందరూ కూడా ఇప్పటికే కూడా వాళ్ళని బుజ్జగింపుల్లో ఉన్నారు. కానీ ఎక్కడా కూడా వాళ్ళు ఇంకా బయటికి రావటం లేదు. మీన్స్ బయట అంటే వాళ్ళ కోపాన్ని మాత్రము ఇప్పటి వరకు కూడా ఇంకా చల్లారలేదు. అలాంటి విషయాలను కూడా ఇక్కడ మల్లికార్జున్ ఖర్గే తర్వాత రాహుల్ గాంధీతో కూడా చర్చల్లో కూడా పాలు పంచుకో అంటే ఈ విషయాన్ని కూడా చర్చించినట్లు కూడా తెలుస్తుంది. అయితే మొత్తం మీద ఏదైతే మనకు సర్పంచ్ ఎన్నికలు, ముఖ్యంగా సర్పంచ్ ఎన్నికలు కూడా ఈ నెల లేదంటే వచ్చే నెలలో కూడా దీనికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ మాత్రం కీలక అప్డేట్ కూడా రానున్నది. తర్వాత మనకి ఇప్పుడు ఏదైతే భారీ బహిరంగ సభలను నిర్వహించాలి అన్నది కూడా ఒక ఈ సమావేశంలో చర్చకు వస్తుంది. దీనికి సంబంధించినటువంటి డేటు ఇదంతా కూడా ఒక ప్లాన్ గా మొత్తం అంతా ముందుకు తీసుకెళ్లాలి. దాదాపు ఒకవైపును బీజేపీని ఎండగట్టే విధంగా కూడా ఈ సమావేశం నిర్వహించాలి అన్న దాంతో కూడా ముందు ముందు ఏ విధంగా చెయ్యాలి అన్నటువంటి పూర్తిగా మొత్తం అంతా కూడా ఈ కీలకమైనటువంటి సమావేశంలో చర్చిస్తున్నట్లు కూడా అందుతున్నటువంటి సమాచారం. కానీ కొద్దిసేపటి క్రితమే ప్రారంభమైనటువంటి ఈ భేటీ మరి కొద్దిసేపట్లో ముగియనుంది. మనకు ముగిసిన తర్వాతనే దీనికి సంబంధించినటువంటిది అప్డేట్ మాత్రం మనకు రావాల్సి ఉంది. శ్రీదేవి.
Right Kala, thank you.